Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మనం చెప్పుకునేది ఒక డెబ్భై ఏళ్ళ వృద్ధురాలు మళ్ళీ తన జీవితంలోని మంచి, అంటే డెబ్బై ఏళ్ళైనా సరే కొంచెం మూలకెళ్ళిపోవడం, కూర్చోవడం, అలాగే అంటే ముసలి వాళ్ళమే అయిపో అనుకుంటారు కదా, అలాంటి ఆవిడ తన జీవితాన్ని మళ్ళీ చిగుర్చుకుంటుంది. ఎలా చిగుర్చుకుంది, ఎలా చేసింది, ఏం చేసింది, ఇవన్నీ తెలుసుకోవాలి కదా మనం. ఎందుకంటే మనకు పనికొస్తుంది కదా. మనం కూడా డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత ఎలా జీవితాన్ని మళ్ళీ మార్చుకోవాలి, ఎలా జీవితాన్ని మొదలు పెట్టాలి అన్నది అరవై డెబ్బై నుంచి మనం నేర్చుకోవాలి ఇవన్నీ నేను. కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. చిన్న కథలాగా చెప్తాను, తర్వాత ఎలా ఉందో కామెంట్లో మీరు పెట్టడం మర్చిపోకండి, పెట్టండి. ఓ డెబ్భై ఏళ్ల వృద్ధురాలు కొత్త ఆశ, కుటుంబంలో వాళ్ళు ఆశ్చర్యపోవడం, ఇది కథ టైటిల్. ఎలా ఉంది చూసారు? టైటిలే విచిత్రంగా ఉంది కదా, కథ ఇంకా విచిత్రంగా ఉందండి. స్కిప్ చేయకుండా వినండి మరి. అయితే ముందు కొంచెం మాట్లాడుకుందాం. ఏంటంటే చాలామంది సిక్స్టీ ప్లస్ సెవెంటీ అయిపోయింది నా జీవితం, ఇంకేముంది, నేనేం చేయగలను, ఓ మూలన కూర్చుందాం, ఏదో పెట్టింది తిందాం పిల్లలు పెడితే, లేదు మనం ఒంటరిగా ఉంటే వండుకొని తినడం, కూర్చోవడం, కృష్ణారామ అనుకోవడం, అయిపోయింది ఇక్కడితో మన జీవితం అని చాలామంది అనుకుంటారు కదా. అదే తప్పు. మనం చేసే పెద్ద తప్పు ఏంటంటే అలా అనుకోవడం, మన్ని మనం చిన్నబుచ్చుకున్నట్టు, మనకేమీ చేతగాని వాళ్ళలాగా ఉన్నట్టు కూర్చోవడం అన్నదే మనం చేసేది. అయితే విన ఇవాళ వినబోయే కథకి ఏంటి తెలిసిన, కేవలం వయసు బాడీకి మాత్రమే వచ్చింది, మనసుకు మాత్రమే రాలేదు. ఎందుకంటే మనం ఇంకా చిన్నవాళ్ళమనే మన మనసు హెచ్చరిస్తూ ఉండాలి ఎప్పుడును. అప్పుడే మనం యాక్టివ్గా హెల్తీగా కూడా ఉండగలుగుతాం. అనగానే ఒక పల్లెటూరులో శాంతమ్మ అని ఒక ఆవిడ ఉందండి. ఆవిడ డెబ్భై సంవత్సరాలు. పదేళ్ల కిందటే ఆవిడ భర్త పోయాడు. అయితే ఇంకేముంది, పిల్లలందరూ బిజీ బిజీగా ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారు, ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు. అందరి జీవితంలో జరిగే సంగతే కదా ఇది. అయితే ఈవిడ పల్లెటూరులో ఉంది కదా, పక్కన ఉన్న వాళ్ళే ఉన్న వాళ్ళు, ఇటు పక్క వాళ్ళు అటు పక్క వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు ఏదో ఈవిడ కష్టపడి ఏదో చేసుకుంటుంటే, లేదు తాతమ్మ ఇంక నువ్వు రెస్ట్ తీసుకో తాతమ్మ, ఎందుకు నువ్వు కష్టపడతావు, ఇంక సుఖపడు, ఇంకా సుఖపడు, హాయిగా కూర్చో, కృష్ణారామని ఓ మూల కూర్చో అని చెప్తూ ఉంటారనమాట. కానీ ఆవిడికి మటుకు మనసులో ప్రశ్న, ఏంటి ఇంతేనా వయసు, ఇంతేనా నా జన్మ అయిపోయిందా నా వయసు, నేను ఇంక ముసలిదాన్ని అయిపోయినా, నేను కృష్ణారామని కూర్చోవాలా అని అనుకుంటూ ఉంటాను. అప్పుడు చిన్న మార్పు కావాలి, ఏమిటి చెయ్యాలి అని ఆలోచి అప్పుడు ఇంకా ఆవిడ ఒక రోజేమో ఈవిడ ఇలా బయటకు వచ్చి ఉంటుంది, కూర్చుంటే ఒక వాలంటీర్ లాంటి ఒక అమ్మాయి వచ్చి, తాతయ్య తాతయ్య మీరు ఇంత బాగా మాట్లాడుతున్నారు, పంచదార చిలకలు మాట్లా తీపి తిన్నట్టుగాను ఎంత తీయగా మాట్లాడుతున్నారు, మీరు చక్కగా పిల్లలందరికీ చిన్న చిన్న కథలు చెప్పచ్చు కదా తాతయ్య అని అడుగుతారు. ఆ ముక్క ఆవిడ మనసులో పడింది, ఇతర వచ్చిన వాలంటీర్ చెప్పింది ఈవిడ మనసులో పడింది అంతే. ఈవిడ వెంటనే డెసిషన్ తీసుకుంది. అవును, ఆ ఊరి పేరు సీతమ్మ అనే ఊరు అనమాట. ఆ ఊర్లో ఉన్న వాళ్ళ పిల్లలందరినీ పిలవడం మొదలెట్టింది. నెక్స్ట్ డే నుంచిను పిలిచి వాళ్ళకి కొంచెం కొంచెం, ఈవిడ చదువుకున్న ఆవిడ కూడాను కొంచెం కొంచెం పాఠాలు చెప్పడం, పద్యాలు చెప్పడం, ప పద్యాలు నేర్పించడం, పాఠాలు నేర్పించడం, ఎన్నో రకాల ఆవిడ కథలు చెప్పడం, పంచతంత్ర కథలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ చెప్తుంటే పిల్లలు బాగా అట్రాక్ట్ అయిపోయారు. అట్రాక్ట్ అయిపోయి ఈవిడ చెప్పిన కథలన్నీ వింటూ ఎంతో సంతోషంగా ఈవిడిని ఇంక వదలకుండా అందరూ తిరుగుతున్నారు అనమాట. అంటే ఇరవై నాలుగు గంటలు ఈవిడ ఇంట్లో ఉండడం, చదువుకునే మంచి ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలైతే ఇంక దగ్గర డౌట్లు అడుగుతూ ఉండడం, చేస్తూ ఉండడం, కథలు వింటూ ఉండడం, పద్యాలు నేర్చుకుంటున్నారు, పాటలు నేర్చుకుంటున్నారు, ఎన్నో నేర్చుకుంటున్నారు. ఈ శాంతమ్మ కూడా బాగా మారిపోయింది. నవ్వుతూ, ఎప్పుడూ నవ్వుతూ, చక్కగా పిల్లలతో మాట్లాడుతూ ఎంతో బిజీ బిజీ లైఫ్ గడుపు. కొన్నాళ్ళు అసలు ఇలా గడుపుతుంటే కొన్నాళ్ళు పిల్లలు వస్తారు. పిల్లలు చూ పిల్లలు అమ్మని చూసి, అమ్మా నువ్వా ఇంత బాగా మారిపోయావా, నువ్వు ఇలా మారుతావని మేము అస్సలు ఊహించలేదమ్మా, ఎంత బాగా మారిపోయావు అని పిల్లలు కూడా ఎంతో సంతోషిస్తారు. అప్పుడు ఎలా మారిపోయామ్మా ఏంటమ్మా అంటే, ఇగో ఇలాగ ఇలాగ నేను ఇలాగ అయింది, ఇలాగ మొత్తం జరిగిందంతా చెప్తూ తను చేస్తున్న పనులన్నీ చెప్తూ ఉంటుందన్నమాట. నేను ఆ పిల్లలకి పద్యాలు చెప్తున్నాను, పాఠాలు చెప్తున్నాను, పా పాటలు చెప్తున్నాను, పంచతంత్ర కథలు, విశ్వదాభిరామ వినురవేమ పద్యాలు ఇవన్నీ కూడా చెప్తున్నాను. అంతేకాదు చందమామ కథలు చెప్తున్నాను. ఇవన్నీ చూసిన పిల్లలు నా చుట్టూ తిరుగుతూ ఎంతో అట్రాక్ట్ అయ్యారు. ఒక వాలంటీర్ వచ్చి ఒక చిన్న మాట చెప్పింది నాకు, అంతేను, నీ వాయిస్ చాలా తీయగా ఉంది, నీ గొంతుకు మా తాతమ్మ, నువ్వు మంచి కథ చెప్పచ్చు కదా అని అడిగింది. పిల్లలందరూ కథలు చెప్పచ్చు కదా, మంచి మంచి కథలు అంది. ఆ ఒక్క మాటే నాలో ఇంత మార్పు తీసుకొచ్చింది ఆయన. చూసారా పిల్లలందరూ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, చక్కగా కొంచెం పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ తోట పనులు చేయకుండా నాకు సాయం చేస్తున్నారు. చూసావా మన తోట కూడా ఎంత పచ్చగా కలకలలాడుతూ ఉంటుందో. ఇదివరకు నేను నిరాశ నిస్పృహలతో ఉన్నాను, ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంటున్నాను నాయన, నేను కూడా చాలా సంతోషంగా ఉంది అని పిల్లలకి ఎన్నెన్నో మాటలు చెప్తూ ఉంటారు శాంతమ్మగా. అప్పుడు అంతేకాదు, నా శరీరం బలహీనపడవచ్చు నాయనా, నేను పెద్దదాన్ని అయిపోయాను కాబట్టి, కానీ నా మనసు బలహీనపడలేదు, నాకు వచ్చిన విద్యలు నేను మర్చిపోలేదు, నాకు వచ్చిన పాఠాలు పద్యాలు ఏవి నేను మర్చిపోలేదు, అన్నీ పిల్లలందరికీ ఇప్పుడు నేను నేర్పిస్తున్నాను కదా, నాకు అది బలంగా వచ్చింది. ఇప్పుడు నా శరీరం కూడా బాగా బలంగా ఆరోగ్యంగా తయారవుతున్నది. కాబట్టి నా గురించి మీరు ఏం దిగులు పడకండి, మీ పనులు మీరు చూసుకోండి. నాకు ఎప్పుడు రా అంటే అప్పుడు వీళ్ళు అంటారు పిల్లలు, రా అమ్మ మాతో వచ్చేయచ్చు కదా, ఈ కథలు ఈ పద్యాలు మనవలకి వాళ్ళకి చెప్పచ్చు కదా అంటే, ఇంతమంది పిల్లలు, నా సొంత ఊరు, మీ నాన్న ఇక్కడే పోయారు, నేను ఇక్కడే ఇదే ఇంట్లో ఉంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి పెడుతూ ఉంటాను, నా మనవలకి నేర్పించుకుంటాను. కానీ ఇక్కడ ఇంతమందిని ఇలా చేరదీసి ఒక్కసారి సడన్గా వదిలేసి రాలేను. అయినా నాకు ఈ పల్లెటూరులో ఉన్నంత కాలక్షేపం మీ పట్టణాలకు వస్తే అవనైనా నేను రాలేను. నేను చూసావా నా నాకేం వయ నాకేం అవ్వలేదు, నా వయసు కూడా నా వయసు వచ్చింది కాదని నేను అన్ను, కానీ నా శరీరం కూడా దృఢపడుతోంది, మనసు సరే సరే ఇంకా గట్టిపడింది. ఇంక నాకెందుకు బెంగ, మీరు నా గురించి బెంగ పెట్టుకోకండి. నాకు ఇంతమంది అండదండలున్నారు, ఇంతమంది పిల్లలు, మళ్ళీ మీ చిన్నతనం గుర్తుకొస్తుంది పిల్లలందరినీ చూస్తుంటే, మిమ్మల్ని ఎలా పెంచి పెద్ద చేశానో అలాగే వీళ్ళు కూడా చక్కగా ఇంతమంది పిల్లలు చూస్తే నాకు ఎంతో హాయిగా ఉంది. ఆయన మీరు బెంగ పెట్టుకోకుండా వెళ్ళండి నా గురించిను, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తానని చెప్తుంది. చూసారా, ఇష్టమైన వాళ్ళు ఎవరన్నా జీవితంలోకి వచ్చి మనకి ఎవరికైనా ఒక మంచి మాట చెప్తే అది అమల్లో పెడితే మన జీవితం కూడా ఇలా ఉంటుంది. అంతేగాని మన జీవితం అయిపోయింది, మేము వృద్ధులం అయిపోయాం, మాకు ఇంకేమీ లేదు, ఇగో మేము ఇంతేను, మేము మంచం మీద ఉంటాం, అయితే మూల కూర్చుంటాం, బయటికి రాము, ఎక్కడికి వెళ్ళము, మంచి బట్ట కట్టము, తిండి తినము, ఇలా అనుకుంటూ కూర్చున్నారనుకోండి, జీవితం అక్కడితో అయిపోతుంది. అలా కాకుండా నాకేమీ లేదు, నేను శుభ్రంగా ఉన్నాను, చాలా చక్కగా ఉన్నాను, నాకేం అవ్వలేదు అని మీరు అనుకున్నారనుకోండి, ఏమీ అవ్వదు, చక్కగా ఉండగలుగుతారు. ఎంతో మంచి మంచి ఇలాంటి మంచి మంచి పనులు చేయడానికి ఎంతమందికో సహాయ సహకారాలు అందించడానికి మీరు బాగుంటుంది, మీకు బాగుంటుంది, వాళ్ళకి బాగుంటుంది. కాబట్టి ఎవరైనా ఇది విన్న కథ విన్న వాళ్ళందరూ కూడాను మీ వయసు అంతా ఆలోచించకండి. మనం కూడా ఇలా చేద్దామా, మనం కూడా ఏమన్నా మంచి పనులు చేద్దామా, ఎవరికైనా ఉపయోగపడే పనులు, మనకు వచ్చిన విద్య నలుగురికి చెప్దామా అని ఈరోజు ఆలోచించండి. వెంటనే మొదలు పెట్టండి. మీరు కూడా ఇంత ఆనందాన్ని, ఇంత సంతోషాన్ని పొందండి. మీ పిల్లల దగ్గర కూడా ప్రశంసలు పొందండి. ఎంతో చక్కగా మీ పిల్లలు వచ్చి ఎంతో సంతోషిస్తారు, ఇంత బాగా టైం పాస్ చేస్తున్నారు అమ్మా నాన్న. ఇది ఒక ఆవిడ ఒక్కతే ఉంది కాబట్టి అమ్మా నాన్న అంటే ఇద్దరు కలిసి చెయ్యండి. భార్యాభర్త ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చెయ్యండి. ఎన్నో ఉన్నాయి చేయడానికి పనులు. ఆ పనులన్నీ చేయడానికి ఈరోజే గట్టి డెసిషన్ తీసుకొని మొదలు పెట్టడానికి. ఎవరికైనా సరే ఒక కథ చెప్పండి, ఓ పద్యం చెప్పండి, ఓ పాట వస్తే సంగీతం వస్తే సంగీతం నేర్పించండి. లేదు మీకు పద్యాలు రాయడం ఇష్టమైతే రాయండి, కథలు రాయండి, ఇలా చెయ్యండి, మీ జీవితం మారిపోతుంది. ఎంత సంతోషంగా ఉంటారో, ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్ నడుస్తుందో తెలిసిన. ఇది నేను అనుభవం చెప్తున్నాను. నేను ఎంతో అంటే చాలా కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత యూట్యూబ్ మొదలెట్టాను, కానీ యూట్యూబ్లోనే ఇలాంటివన్నీ చదివి చదివి మీ అందరి కోసం ఎక్కువ చదువుతూనే ఉంటాను, అలా వింటూ ఉంటాను, చదువుతుంటాను. ఇవన్నీ చెప్తున్నప్పుడు నాకు ఎంతో హాయి సంతోషం అనిపిస్తుంది. ఇది మీరు అనుకోవచ్చు యూట్యూబ్లో లక్షలు వేలు వస్తాయి, డబ్బుల కోసం కాదు, ఇది కేవలం నా సరదా కోసం, నా టైం పాస్ కోసం, నా మానసిక శారీరక ఉల్లాసం ఉత్సాహం కోసమే నేను చేస్తున్నాను. ఆరోగ్యంగా ఉండడం కోసం ఇవన్నీ చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఎవ్వరు చూస్తే వాళ్ళు అందరూ యూట్యూబ్లో చెప్పుకోవచ్చు. లేదు మీ పల్లెటూరులో ఉన్నవాళ్ళు మీకు ఇది యూట్యూబ్లో చేయడం ఇష్టం లేదు, కనపడడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు మీ చుట్టుపక్కల పల్లెటూరే కాదు పట్టణంలో కూడా మన చుట్టుపక్కల బోల్డు మంది పిల్లలు ఉంటారు. వాళ్ళందరినీ పిలిచి నేర్పించడం లేకపోతే చెయ్యడం ఓపికన్నంత మటుకు చే ఎప్పుడైనా కూడాను ఆశకి ఏమన్నా ఆశపడ్డం అనుకోండి, దానికి వయసుతో సంబంధం లేదు. ప్రయత్నం చేయడం, పనులు చేస్తూ ఉంటే అలాగే మనం ముందుకు సాగలుగుతాం. అంతేకాదు మన జీవితం కూడా కొత్తగా మొదలవుతుంది. మెరుపులు మెరుస్తూ అందమైన జీవితాన్ని మళ్ళీ మళ్ళీ ఇదో రకమైన ఆనందం, అందమైన జీవితాన్ని చూడగలం. చూసారా కథ ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందని. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మీరు ఏం చేయదలుచుకున్నారో అది కూడా కామెంట్లో పెట్టండి. ఎవరెవరు ఏ ఏం పనులు చేయదలుచుకున్నారో, ఎవరెవరికి ఏ విద్య వచ్చినో కామెంట్లో పెట్టండి. ఓకేనా? చలో ప్రశ్నలోకి. భారత్ పాకిస్తాన్ల మధ్య ఏముంటుంది? జాగ్రత్తగా, ఇది చిలిపి ప్రశ్న, జాగ్రత్తగా ఆలోచించండి. భారత్ పాకిస్తాన్ల మధ్య ఏముంటుంది? ఇది జవాబు పెట్టండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి కామెంట్స్లో పెట్టడం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. Thank you.